Thank you very much. Now I would like to invite children of 4 and 5 to the stage to deliver their valuable speech. Put your hands together to invite them.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా శుభోదయం. నా పేరు పండిత ప్రియ, వీరు నా స్నేహితులు. ఈరోజు మేము ఉగాది పండుగ విశిష్టత మరియు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి చెప్పబోతున్నాము.
ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు.
తెలుగువారే కాకుండా ఈ ఉగాది పండుగను గుడి పడ్వాగా తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బైశాఖగా జరుపుకుంటారు.
ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి మన జీవితంలో వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావానికి చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. ఉప్పు, కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు. ధన్యవాదాలు.